స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? ఎవరు శబరిమలై వెళ్ళి వచ్చి ప్రసాదం ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాము. అంత బాగుంటుంది ఈ ప్రసాదం. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు కదా. కార్తీక మాసంలో స్వాములు అయ్యేటప్పుడు మాత్రమే ఈ ప్రసాదం దొరుకుతుంది. నాకైతే ప్రసాదం ఎప్పుడైనా తినాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేద్దామని ఆలోచించాను. ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని ట్రై చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ ప్రసాదం అయితే సూపర్గా వచ్చిందండి. దీనికోసం ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకొని శుభ్రంగా నీటిలో కడిగి వాటర్ని అంతా వడకట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి బాగా వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసి వేయించుకోవాలి. ఈ ప్రసాదం కోసం రెడ్ రైస్ అయితే బాగుంటుందట, కానీ నా దగ్గర రెడ్ రైస్ అవైలబిలిటీ లేదు కనుక బ్రౌన్ రైస్ని అయితే తీసుకున్నాను. నెయ్యిలో రైస్ వేగుతుంటే అబ్బబ్బా స్మెల్ అయితే చాలా బాగుందండి. రైస్ అయితే వేగిపోయేవి. ఒక కప్పు రైస్కి మూడు కప్పుల నీళ్లు పోసుకొని ఒకసారి శుభ్రంగా కలిపి మూత పెట్టి మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ప్రసాదం కోసం బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. ఒక కప్పు రైస్కి మూడు కప్పులు బెల్లం అయితే అవసరమవుతుంది. అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు బెల్లాన్ని తీసుకోవాలి. ఈ బెల్లం తాటి బెల్లం. ఇది ఈ ప్రసాదం కోసం తాటి బెల్లం అయితేనే బాగుంటుందట. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న బెల్లాన్ని అందులో వేసి కొద్దిగా నీళ్ళు వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. తాటి బెల్లంలో కొద్దిగా డస్ట్ లాంటిది ఉంటుంది. ఈ బెల్లం కరగడం వల్ల ఆ డస్ట్ అనేది కిందకి చేరిపోతుంది. ఇప్పుడు రైస్ మూత తీసుకొని ఉడికిందో లేదో ఒకసారి కలుపుకొని చూసుకుందాం. రైస్ అయితే చూడండి ఉడికిపోయింది కదా. రైస్ అయితే ఉడికిపోయింది కదా. మనం ఇలా పెట్టి చూసామంటే మనకు తెలిసిపోతుంది రైస్ ఉడికిందో లేదని. ఇప్పుడు ఉడికిపోయింది. ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఒక స్టెయినర్ సహాయంతో వడకొట్టుకోవాలి. ఇప్పుడు చిన్న కొబ్బరి చెక్కని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుంది ప్రసాదం. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ ప్రసాదానికి సొంటి పొడి. కొద్దిగా సొంటి పొడిని కూడా వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. అలానే చిన్న పచ్చకర్పూరం ముక్కను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి మనకి ఎంత తింటామో అంత వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదు, ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యమండి, మీకు ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేస్తేనే బాగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.